ఒకసారి టీవీ ఛానల్లో ఒక ఐఏఎస్ ఆఫీసర్ని ఇంటర్వ్యూకి పిలిచారు ఆయన పేరు విష్ణువర్ధన్ విష్ణువర్ధన్ ఐఏఎస్ ప్రపంచ మీడియా చూస్తుండగా ఆజ్ తక్ టీవీ ఛానల్లో ఇంటర్వ్యూ చేశారు ఆయన ఎలా నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ అయ్యావు తృణీకరించబడిన వాడివి కదా వెధవరాలి కుమారుడివి కదా ఎలా ఈ స్థాయికి నువ్వు వచ్చావు తలవంచి ఆయన చెప్తాడు నా ఈ ఘనతకు ప్రధాన కారణం నా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఎలా అయిందయ్యా నేను చిన్నపిల్లడికి ఉన్నప్పుడు మా నాన్న చనిపోయాడు మా నాన్నతో బుట్టూ లేగానే మా అమ్మతో బుట్టులేగానే అందరూ దూరం అయిపోయేదయ్యా గవర్నమెంట్ స్కూల్లో బాత్రూమ్లు గడగటానికి ఆయాగా మా అమ్మ వచ్చేది నా పరిస్థితిని బట్టి మా నాన్న గుర్తొచ్చి మా నాన్నున్న దినాల్లో మా ఎంత బాగుండేదో కదా నాన్న లేకపోవటాన్ని బట్టే మా జీవితం ఇలా అయిపోయింది కదా అని బస్ స్టాండ్ దగ్గర నిలవబడి పిచ్చోడిచినట్టేడ్చ నేను ఆడవటం ఒక పెద్ద ఆయన చూశాడు ఆ పెద్ద ఆయన కలిగింది ఎంతో కొంత సహాయం చేసి ఒక మాట అన్నాడట బాబు నేను నీకు సహాయం చేస్తున్నా నా సహాయం ఒక వారం నిన్ను పోషిస్తుంది ఒక నెల నిన్ను పోషిస్తుంది దేవుడే నీ సహాయకుడైతే బ్రతుకు కాలం అంతా గిన్నె నిండి పొంగి పొర్లేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు ఎవరయ్యా దేవుడు ఆ దేవుడే నజరైడని యేసు క్రీస్తు వారు దేన జనుల పాలిట పెన్నిదాయన తండ్రి లేని బిడ్డలకు తండ్రి వెదవురాళ్లకు న్యాయకర్త ఆ మాట విని వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళాడు అమ్మా అమ్మా ఇలా యేసు ప్రభు తండ్రి లేని వారికి తండ్రి అంటమ్మా విధవరాలుకి న్యాయకర్తటమ్మా తల్లి చెప్పిందట బాబు దగ్గరలో ఎక్కడైనా ఉందేమో కనుక్కో వెళ్దాం కనుక్కున్నాడు చర్చికి వెళ్ళటం ప్రారంభించాడు ఆ బాబు పదో తరగతి లోపే బాప్ తీసుకున్నాడు విష్ణువర్ధన్ కృపావర్ధన్గా మార్చబడ్డాడు పదో తరగతికి వచ్చేసరికి తాను ఏ జిల్లాలో చదువుతున్నాడో ఆ జిల్లా అంతటిలో ఫిఫ్త్ ర్యాంక్ ఎవరో చెప్పారు ఇంత మంచి మేధావి కదా సివిల్స్ రాయంటే సివిల్స్ రాశాడట దేవుని కృప రెండు మూడు ప్రయత్నాలలోనే ఐఏఎస్ ఆఫీసర్గా దేవుడు నాకు ఉద్యోగం అనుగ్రహించాడు అనాథవా ఆలన పాలన లేని గోడల్లో మొలిచిన హిసూపు మొక్కవా నీ మంచి చెడులు విచారించే నాథుడు ఒక్కడు కూడా లేకుండా జీవిత పోరాటంలో ఒంటరిగా మిగిలిపోయావా నీ ఒంటరితనంలో నా యేసును జంటగా చేసుకో పెంటల మీద నుండి లేవనెత్తి నెక్కడైనా కూర్చోబెట్టడానికి దేవుడి శక్తి కలిగిన వాడు